నల్గొండ జిల్లా కనగల్ మండలం దర్వేశిపురం పర్వతగిరి గ్రామ పొలిమేరలో వెలిసిన పిలిచితే పలికే కొంగు బంగారం తల్లి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారి ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో శ్రావణమాసం 2వ శుక్రవారం సందర్భంగా శ్రీ అమ్మవారిని వివిధ రకాల గాజులతో శోభాయమానంగా అలంకరణ చేసి శ్రీదేవి ఖడ్గమాల విధానంతో విశేషంగా కుంకుమ పూజలు చేసి శ్రీ అమ్మవారికి చంద్రహారతి ఇచ్చారు.
నల్గొండ జిల్లా కనగల్ మండలం దర్వేష్పురం పర్వతగిరి గ్రామాల పొలిమేరలో వెలిసిన పిలిచితే పలికే కొంగు బంగారు తల్లి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారి ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకత్వంలో శ్రావణమాసం 2వ శుక్రవారం సందర్భంగా శ్రీ అమ్మవారిని వివిధ రకాల గాజులతో శోభాయమానంగా అలంకరణ చేసి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్ర విధానంతో విశేషంగా కుంకుమ పూజలు చేసి శ్రీ అమ్మవారికి చంద్రహారతి ఇచ్చారు. తరువాత మహిళా భక్తులు శ్రీ అమ్మవారికి వారి చీరలు సమర్పించి వడిబియ్యం పోసి శ్రీ అమ్మవారిని దీర్ఘ సుమంగళిగా చూడమని, మా పిల్లలు బంధువులు అందరూ చల్లగా ఉండేలా చూడాలని శ్రీ అమ్మవారి ఆశీస్సులతో పాటు తీర్థ ప్రసాదం అందజేశారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ ఈవో అంబటి నాగిరెడ్డి, చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతస్య కుంకుమార్చన పూజామహం కరిష్యే. అతః సంకల్పః. హరిః ఓం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం విష్ణుపాదాశ్రాయై నమః. పాదౌ పూజయామి. ఓం అనంతాయై నమః. జంఘేం పూజయామి. ఓం తక్షకాయై నమః. ధ్యానం పూజయామి. ఓం కర్కోటకాయ నమః. ఉరుం పూజయామి. ఓం శంఖపాలాయ నమః. నాభిం పూజయామి. ఓం ధనంజయాయ నమః. ఉదరం పూజయామి. ఓం పద్మాయ నమః. హృదయం పూజయామి. ఓం భూలికాయ నమః. బాహుం పూజయామి. ఓం శేషాయ నమః. కంఠం పూజయామి. ఓం ఐరావతాయ నమః. ముఖం పూజయామి. ఓం రక్తనేత్రాయ నమః. నేత్రం పూజయామి. ఓం మణిభూషణాయ నమః. పాదం పూజయామి. ఓం సర్పరాజాయ నమః. సర్వ అంగాని పూజయామి. అంగపూజానంతరం ఆత్మనమస్కార సమర్పయామి. నమస్కరోమి. హరి ఓం. ఎన్ని నిమిషాలు ఇస్తున్నావు? 30 సెకండ్, 40 సెకండ్లు ఎక్కువ చేయకు.
మేడం.
స్వామి, 40 సెకండ్లు ఎక్కువ చేయకు.
40 సెకండ్లు.
అంతే.